Hi friends, welcome back to my channel Sailaja tailoring. ఈరోజు అయితే చిన్నపిల్లలది లాంగ్ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే ఒక పాపకేమో టెన్ ఇయర్స్ అనమాట ఈ పాపకి ఆది డ్రెస్సు. ఇంకో పాప ఏమో సెవెన్ ఇయర్స్ పాపకి ఇలా ఫ్రిల్స్ పెట్టేసి మొత్తము ఇలా సేమ్ ఇలాగే కుట్టి చూపిస్తాను. కటింగ్ చేసి ఇలా ఫ్రిల్స్ పెట్టడం అనమాట. సెవెన్ ఇయర్స్ పాప శారీ అనమాట. ఈ శారీతో మొత్తం శారీతో ఇద్దరు పాపలకు అయ్యేటట్టు చూపిస్తున్నాను. లైనింగ్ వచ్చేసి మూ మూడున్నర మీటర్ లైనింగ్ పాలిస్టరు. ఇదేమో కాటన్ జాకెట్ ముక్క అనమాట, మీటరు. ఇద్దరు పిల్లలకి పై బాడీకి సరిపోతుంది. ఇప్పుడైతే కటింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా చూపిస్తున్నానండి చూడండి. వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట ఈ శారీకి. ఇదైతే సపరేట్ చేద్దాము. ఫస్ట్ అయితే లైనింగ్ కట్ చేద్దాము. ఫస్ట్ అయితే లైనింగ్ వచ్చేసి ఇట్లా డబల్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇలా ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని తర్వాత ఫోర్ ఫోల్డింగ్ వేయాలన్నమాట. ఫోర్ ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ క్రాస్ తీద్దాము. క్రాస్కి స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ క్రాస్ కట్ చేసిన తర్వాత పాపది వచ్చేసి ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. షోల్డర్ కానించి పొడవు పదిన్నర ఇంచెస్ ఉందన్నమాట. అంటే ఒక ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చు కోసం. నడుము వచ్చేసి పన్నెండు ఉంది. నడుము వచ్చి పన్నెండు ఉంది కాబట్టి పన్నెండులో సగం పన్నెండు ఉంది కరెక్ట్గా నడుము వచ్చి. ఆ నడుము పన్నెండులో సగం ఎంత, ఆరు పాయింట్లు. ఈ ఆరు పాయింట్లు ఇక్కడ పెడుతున్నాను, ఒక మార్క్ పెట్టుకోవాలి. ఒక వన్ ఇంచ్ ఏమో మనము టక్స్లు పెడతాం కదా, అందుకోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ మనం ఖర్చు కోసం పెట్టుకోవచ్చు. తర్వాత పదిన్నర ఇంచెస్ పొడవు ఉంది షోల్డర్ కాడ నుంచి. అప్పుడు ఖర్చు కోసం కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం పదకొండున్నర ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ పదకొండున్నర ఇంచెస్ ఒక మార్క్ పెడుతున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి.
తర్వాత సెవెన్ ఇయర్స్ పాప కాబట్టి టూ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. నెక్ పొడవు వచ్చి టూ ఇంచెస్ పెడుతున్నాను. షోల్డర్ కాడ త్రీ త్రీ ఇంచెస్ పెడుతున్నాను. త్రీ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా ఒక లైన్ డ్రా చేయాలి. ఈ టూ ఇంచెస్ కాడ ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నెక్ పొడవు చూసుకుందాము. నెక్ పొడవు వచ్చేసి మూడు ఇంచెస్ ఉంది. మూడు ఇంచెస్ ఉంది కాబట్టి మూడున్నర ఇంచెస్ పెట్టుకోవాలి నెక్ పొడవు. తర్వాత చంక పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఈ హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి చంక పొడవు ఇక్కడి నుంచి చూసుకుందాము. ఇలా ఫోర్ ఇంచెస్ ఏమో చంక పొడవు ఉంది. ఫోర్ ఇంచెస్ ఉంది కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసి ఒక వన్ పాయింట్ పెట్టుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి ఈ వన్ పాయింట్ నుంచి ఇక్కడికి ఇలా గీసుకొని ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. టేప్ తోటి ఇలా ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఆరు ఇంచెస్ ఉంది, ఆరు ఆరు రెండు ఇంచెస్ ఉంది. సేమ్ అలాగే టేప్ తోటి ఇలాగ చూసుకోవాలి. ఆరు ఇంచెస్ ఉందన్నమాట. ఇక్కడికి ఒక డాట్ పెట్టుకొని ఈ రెండు ఇలా కలపాలి. ఇదేమో ఖర్చు కోసం అన్నమాట. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఈ మూడున్నర ఇంచెస్ దగ్గర ఇలా రౌండ్గా రౌండ్ నెక్ పెడుతున్నాను. ఇలా రౌండ్గా మార్క్ చేసుకొని ఇప్పుడైతే కట్ చేద్దాము. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. వెనక నెక్ ముందు నెక్, వెనక నెక్ కావాలంటే మొత్తం రెండు కలిపి కట్ చేస్తున్నాను. కావాలంటే ఇది కట్ చేసిన తర్వాత తర్వాత వెనక వెనక రౌండ్ అనేది ఇంకొంచెం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను మొత్తం కలిపి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా కొంచెం ఇలా డౌన్ చేస్తూ కొంచెం ఇలా కలపాలి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలన్నమాట.
తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేద్దాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా పెట్టేసి ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, గులాబీ ఫ్లవర్స్, ఏమన్నా ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ని చూసుకొని మనము పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ ఫ్లవర్స్ని బట్టి నేను సింగిల్ అంటే మెయిన్ క్లాత్ పైన ఫ్రంట్ పార్ట్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఇలా వేసి తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. హాఫ్ ఇంచ్ ఎడంగా ఇలా కట్ చేసుకోవాలి క్లాత్ని, తర్వాత కుట్టులో పోతుందన్నమాట. బ్యాక్ వచ్చేసి తర్వాత కుట్టేటప్పుడు రౌండ్ నెక్కే కాబట్టి కుట్టేటప్పుడు అప్పుడు కట్ చేస్తాను. కుట్టిన తర్వాత ఫ్రంట్ నెక్ కట్ చేసాం కదా, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. సేమ్ ఇదే లెవెల్లో పైన కట్ చేద్దాము. ఇటు పక్క సైడ్ కనుక కట్ చేస్తే క్లాత్ వేస్ట్ అవుతుంది కాబట్టి ఈ పైనే వేసుకుందాము. ఇప్పుడైతే ఈ ఫ్లవర్స్ చూసి ఈ ఫ్లవర్స్ని బట్టి ఈ బ్యాక్ సైడ్ కూడా మనము ఇలా వేసి కట్ చేద్దాము. ఫ్లవర్స్ చూసుకొని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట, లేకపోతే తిరగబడతాయి ఫ్లవర్స్ వచ్చేసి. ఇప్పుడైతే బ్యాక్ సైడు ఇలా పెట్టేసి కట్ చేస్తున్నాను. సేమ్ కొంచెం హాఫ్ ఇంచ్ ఎడంగా చూసుకొని కట్ చేసుకోవాలి, అప్పుడు కుట్టులో పోతుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయితే కటింగ్ అయిపోయినాయి. ఇప్పుడైతే ముందు కట్ చేద్దాము. ముందు భాగం కింద వేయడానికి ఫ్రిల్స్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ఎక్స్ట్రా ఉన్నది ఈ క్లాత్ని కట్ చేస్తున్నాను. తీసేసి అప్పుడైతే కింద పార్ట్ కట్ చే కట్ చేస్తాను.
ఇప్పుడు స్ట్రైట్గా వచ్చింది కదా, ఇప్పుడు కట్ చేద్దాము. కరెక్ట్గా టూ మీటర్స్ అయితే పాపకి, చిన్న పాపకి కట్ చేస్తున్నాను. టూ మీటర్స్ తీసుకుంటే సరిపోతుంది. అమ్మ ఇది పొడవు వచ్చేసి పాపది పదిహేడున్నర ఇంచెస్ ఉంది. మిగతాది ఫ్రిల్స్కి సపరేట్గా ఫ్రిల్స్కి సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పదిహేడున్నర ఉంది కాబట్టి ఖర్చు మొత్తం కలిపి పద్దెనిమిదిన్నర తీసుకుంటున్నాను. ఈ పద్దెనిమిదిన్నర ఇలా కట్ చేయాలి. ఇక్కడ నుంచి పద్దెనిమిదిన్నర పెట్టుకొని పంతొమ్మిది పెడుతున్నాను. ఈ పంతొమ్మిది దగ్గర నుంచి ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా కట్ చేయాలి. ఇలా స్ట్రైట్గా ఇదన్నమాట పాప లెంత్ పొడవు. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్కి కూడా కట్ చేస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి మూడున్నర మీటర్ అని చెప్పాను కదా, ఇద్దరు పిల్లలకి ఇద్దరు పాపలకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉంది కదా, ఇలా మొత్తం వేయకుండా వేస్ట్ అవుతుంది. ఇలా వేస్తేనేమో పొడవు సరిపోదు. అందుకని ఇప్పుడు వన్ ఫోల్డింగ్ చూ వన్ ఫోల్డింగ్ తీసుకొని ఇలా వేయాలన్నమాట. చూడండి, ఇలా వేస్తే పొడవు కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్గా ఈ పొడవు ఎంత ఉందో అంతే తీసుకోవాలి, ఎందుకంటే కింద మనం ఫ్రిల్స్ పెడతాం కాబట్టి. ఇలా ఇలా కట్ చేయాలి. ఇది సరిపోతుంది.
కరెక్ట్గా ఇది పొడవు ఎంత ఉందో అంతే తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి సరిపోతుంది. కింద ఫ్రిల్స్ కోసం పౌండ్ కొంగుకు వచ్చింది కదా, ఈ కలరు ఫ్రిల్స్ కోసం వేస్తే బాగుంటుందని అనేసి ఈ కలర్ అయితే కట్ చేస్తున్నాను కింద ఫ్రిల్స్ కోసము. ఇలా ఆది డ్రెస్కుంది, ఇలా ఇలా పెట్టమన్నారు, ఇలా ఫ్రిల్స్ పెడుతున్నాను ఈ క్లాత్ని. ఫస్ట్ అయితే క్రాస్ ఉంటుంది దీనికి, ఈ క్రాస్ అనేది కట్ చేయాలన్నమాట. జా జాకెట్ పీస్ అయితే పౌండ్ కొంగుతి మనం ఇలా కట్ చేసాం కదా, దీన్ని ఇలా డబుల్ క్రాస్ అయితే అటు ఇటు తీసేసాను. ఇప్పుడైతే సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇది ఎంత ఉందో అంత తీసుకొని మూడు భాగాలు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పద్నాలుగు ఉంది, పద్నాలుగు ఉందరగా ఉంది కాబట్టి నాలుగున్నర ఇంచెస్ పెడుతున్నాను. ఇదేమో ఇంకో నాలుగున్నర ఇంచెస్, నాలుగున్నర ఇంచెస్ మిగతాది ఇంకో పార్ట్కి. ఇప్పుడు మూడు పీసులుగా వస్తాయి అన్నమాట ఫ్రిల్స్ కోసం. ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసాను కదా, ఇప్పుడు లాగితే వస్తుంది అన్నమాట స్ట్రైట్గా. ఇలా లాస్ట్లో ఇలా కట్ చేయాలి. ఇలా తీసాం కదా మొత్తము. ఇలా మొత్తం అయితే ఇలా కట్ చేసేయాలి. ఇలా లాగితే సిల్క్ చీర కాబట్టి వచ్చేస్తుంది. ఇలా సైడ్న ఎల్లో వచ్చింది కదా, ఈ సైడ్న ఎల్లో వచ్చింది. సరిపోకపోతే ఇది కూడా బ్యాక్ సైడ్ వచ్చేటట్టు ఫ్రిల్స్ పోస్తాను. ఇలా మొత్తం అయితే ఫ్రిల్స్ పోసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కింద లైనింగ్ ఇది అనమాట. ఇదేమో ఫ్రిల్స్ కోసము. నెక్స్ట్ వీడియోలో అయితే స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.